Hello friends, this is Venky. Welcome to V J Venky Vlogs. మనమైతే ఇప్పుడు సౌత్ ఇండియాలో ఉన్న ఒక స్పెషల్ దేవాలయం గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ దేవాలయం వచ్చేసి తమిళనాడులో ఉంది. తమిళనాడు కర్ణాటక బార్డర్లో అయితే ఉందన్నమాట. ఈ దేవాలయానికి బెంగళూరు నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఈ తమిళనాడు కర్ణాటక బార్డర్లో ఉందని. ఈ దేవాలయం చుట్టూ అడవుల మధ్యలో కొండ ప్రాంతంలో అయితే ఉంటుందన్నమాట. ఈ దేవాలయానికి వెళ్ళాలంటే కొన్ని కిలోమీటర్లు ఆఫ్ రోడ్లో వెళ్ళాలి. అండ్ దట్టమైన అడవులు కొండల మధ్యలో అయితే ప్రయాణం అయితే ఉంటుంది. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ కొబ్బరి నీరుతో దీపం అయితే వెలిగిస్తారు. వింటే మీరు కూడా షాక్ అయ్యారు కదా, ఇక్కడ అదే అనమాట స్పెషాలిటీ. అండ్ ఈ దేవాలయం పేరు వచ్చేసి నూరందు స్వామి అని పిలుస్తారు అనమాట. నూరందు స్వామి అనే పేరు రావడానికి కారణం ఏంటంటే ఈ దేవాలయానికి ఇక్కడ కొన్నేళ్ల క్రితం ఒక స్వామీజీ శివుడికి అయితే తపస్సు చేస్తూ ఉండేవారు అనమాట. అటువైపుగా ఒక వంద మంది స్వామీజీలు వెళ్తూ ఉండగా ఈ స్వామీజీ వారిని పిలిచి భోజనానికి రమ్మని చెప్పి పిలిచారనమాట. వారు ఈ దట్టమైన అడవిలో మాకెలా భోజనం అరేంజ్ చేస్తావు అని అడగ్గా ఈయన నేను చేస్తానని చెప్పేసి వారికి ఒకరి తర్వాత ఒకరికైతే భోజనాన్ని అయితే ఒక మట్టి పాత్రలో పుట్టించి వారికి ఇచ్చారన్నమాట. వారు ఈ అద్భుతాన్ని చూసి మీరు కూడా మాతో పాటు భోజనం చేయండి స్వామి అని ఈయన అడగ్గా ఈయన మళ్ళీ అదే మట్టి పాత్రలో భోజనాన్ని సృష్టించి ఆయన కూడా వారితో పాటు భోజనం చేశారు. వారు అలా భోజనం చేసి వెళ్తూ వెళ్తూ మా వంద మందితో పాటు నీవు కూడా కలిపి నూటొక్క స్వామీజీ అని చెప్పి ఈయనకి పేరు పెట్టి వెళ్ళారనమాట. అలా పేరు పెట్టడంతో ఈ దేవాలయం పేరు నూరొందు అయింది. నూరొందు అంటే మనకి కన్నడలో నూట ఒకటి అని అర్థం అనమాట. అలా ఈ దేవాలయానికి నూరొందు స్వామీజీ దేవాలయం అని చెప్పి పేరైతే వచ్చిందనమాట. ఇక్కడ స్పెషల్ గురించి చెప్పా కదా మీకు, కొబ్బరి నీళ్ళతో దీపం అయితే వెలుగుతుంది అనమాట. ఇదైతే చాలా అద్భుతం, మనం వెళ్ళి లైవ్గా కూడా చూడొచ్చు అనమాట. ఈ దీపం వెలగడానికి కొబ్బరి నీళ్ళు అయితే సహాయపడుతుంది అనమాట. ఇది అయితే చాలా విచిత్రంగా అయితే ఉంది. ఇది నేరుగా నేను కూడా వెళ్ళి చూడాలనుకుంటున్నాను. అక్కడైతే దగ్గరలో కొబ్బరి బొండాలు దొరకవంట. మనమైతే మన ఊరి నుంచే కొబ్బరి బొండాలు మన ఊరి నుంచి కానీ అక్కడ చుట్టుపక్కల వేరే ఊరి నుంచి కానీ కొబ్బరి బొండాలు అయితే కొనుక్కొని ఆ దేవాలయానికి వెళ్ళి మన చేత్తోనే టెంకాయ నీళ్లు తీసి గ్లాసులో పోసి ఆ కొబ్బరి నీళ్ళను తాకి మన మనసులో ఉన్న కోరికలు కోరుకొని ఆ దీపానికి అయితే సమర్పిస్తే ఆ కోరికలు అయితే తీరుతాయంట. అదే కాకుండా ఈ దేవాలయం వచ్చేసి ఆయన నివసించిన ప్రదేశం కాదు. ఈ దేవాలయం ఆయన తపస్సు చేసిన దేవాలయం. అక్కడి నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో అడవిలో ప్రయాణం చేస్తే మనకి ఆయన జీవ సమాధి అయిన ప్లేసు అండ్ ఆయన నివసించిన ప్రదేశం కూడా అక్కడే ఉందన్నమాట. సో ఈ దేవాలయం గురించి అయితే మీరైతే తెలుసుకున్నారైతే నేను అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని దేవాలయాల గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ దేవాలయానికి ఎవరైతే వెళ్ళారో అండ్ వెళ్ళాలనుకుంటున్నారో వారైతే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకా ఇలాంటి ఏదైనా దేవాలయాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే దాని గురించి కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఉంటా అండి, బాబాయ్.